నమస్తే, welcome to KVR news 9. ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పుట్టినరోజు వేడుకలు ఆదివారం అంబరాన్ని అంటాయి. నా కుటుంబం ప్రజాసేవకు అంకితం. ఎమ్మెల్యే జీవి తనయుడు హరీష్ పేదలకు సేవ చేస్తాడు. పేద ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి, శాశ్వతంగా త్రాగునీటి సమస్యను పరిష్కారం చేస్తాం. 1863 మందికి కంటి శుక్లాల ఆపరేషన్ అవసరమని నిర్ధారించి శివశక్తి లీలా ఆంజన్ ఫౌండేషన్ ద్వారా వైద్య పరీక్షలు నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన వృద్ధులు తన కుటుంబం ప్రజా సేవకులకు అంకితమని, వారసత్వంగా తన తనయుడు హరీష్ కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా పేదలకు సేవ చేస్తాడని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు స్పష్టం చేశారు. జీవీ ఆంజనేయులు పుట్టినరోజు సందర్భంగా ఆదివారం పట్టణంలోని గంగినేని ఫంక్షన్ హాల్ నందు శంకర్ కంటి ఆసుపత్రి, పేద కాకాని జిల్లా అంధత్వ నివారణ సంస్థ గుంటూరు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి శుక్లాలు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు.
మరి ఈరోజు శంకర్ నేత్ర వైద్యాల ద్వారా మంచి సేవలు అందిస్తున్నటువంటి ఆ సిబ్బందికి, యాజమాన్యానికి, మేనేజర్ శ్రీనివాసరావు గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నా పుట్టినరోజు మీ అందరూ వచ్చి పెద్దవాళ్ళందరూ కూడా నాకు ఆశీస్సులు ఇచ్చారు, ఆశీర్వచనం ఇచ్చారు. అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే 3000 పెన్షన్ 4000 చేసిన చంద్రబాబు గారికి, అలాగే గతంలో 3 నెలలు ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకి 1000 1000 కలిపి జూలై 4000, పాత నెలకు 1000 చొప్పున మొత్తం అయ్యి ఒక 3000, 4000, 3000, 7000 కలిపి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళకి ఒకే దెబ్బలో 7000 ఇచ్చిన చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి గారికి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. అలాగే ముఖ్యంగా మా అమ్మా నాన్న పేదరికంలో కూడా నన్ను కష్టపడి చదివించారు. ఆర్థిక ఇబ్బందులు, నేను చదువుకునేటప్పుడు ఆర్థిక ఇబ్బందులు చూశాను, కష్టాలు చూశాను, పొలం వెళ్ళి పనిచేశాను, వ్యవసాయం చేశాను. ఆ విధంగా ఈరోజు నా జీవితంలో ఇబ్బందులు ఎలా ఉంటాయో తెలుసుకున్నా, అప్పుల బాధలు ఎలా ఉంటాయో తెలుసుకున్నా, అన్నీ అనుభవించా. భగవంతుని యొక్క ఆశీస్సులతో అమ్మ నాన్న నన్ను కష్టపడి చదివించారు. మా అమ్మ నాన్నకి నేను ఎంతో రుణపడి ఉన్నా. మనం తిన్నది మట్టి పాలు, మనం ఇతరులు పెట్టింది మన పాలు అని చెప్పి మా అమ్మ నాన్న, మా నాన్నమ్మ నాకు చిన్నప్పటి నుండి చెప్పేవాళ్ళు. అందుకే సేవ చేయాలనుకున్నా, చదువుకునే రోజుల నుండే సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నా. జీవితంలో ఎప్పుడు ఎమ్మెల్యే అవుతానని, రాజకీయాల్లోకి వస్తానని నేను ఏ రోజు ఊహించలా. అనుకోకుండా దేవుడు నన్ను ఇంకా ఎక్కువ సేవ చేయాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి దేవుడు నన్ను ఈ రాజకీయాల్లో కూడా ముందుకు నడిపించాడు. 3 సార్లు నన్ను ఈ ప్రాంత ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మరి ఆ జన్మాంతం మరి అందరికీ రుణపడున్నాను. ఈ వినుకొండ గడ్డకి, పల్నాడు గడ్డకి నేను ఎంతో రుణపడున్నాను. తప్పనిసరిగా భగవంతుని యొక్క ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో, సపోర్ట్ తోటి భవిష్యత్తులో ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి ఆశయంగా పనిచేస్తాను.
అలాగే మంచినీటి సమస్య మన ప్రాంతంలో ఎక్కువగా ఉంది. బోర్లో నీళ్లు తాగితే మోకాళ్ళు ఎప్పుడు వచ్చే పరిస్థితి. ఫ్లోరైడ్ వాటర్ ఉంది కాబట్టి అందుకే శాశ్వత మంచినీటి పథకం రానున్న 3 సంవత్సరాల్లో నిధులు తీసుకొచ్చి పనులు ప్రారంభిస్తాము. ఈరోజు రాష్ట్రం 13 లక్షల కోట్లు అప్పుల్లో ఇచ్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, అభివృద్ధి శూన్యం, అభివృద్ధి లేకుండా చేశాడు, అప్పుల పాలు చేశాడు రాష్ట్రాన్ని. ఇలాంటి కష్టతరంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచి 3000 ఉన్నటువంటి పెన్షన్ ని 4000 చేసి రాష్ట్రం మొత్తం లక్షలాది మందికి పెన్షన్లు ఇచ్చారు. ఒక్క రోజులోనే 96% మందికి అందించారు పెన్షన్లన్నీ. ఉదయం 6 గంటలకు వెళ్ళి అధికారులు క్యూలో నిలబడ్డారు, జనాల దగ్గరికి వెళ్ళిపోయారు, గ్రామాలకు వెళ్ళి పెన్షన్లు ఇచ్చారంటే అది చంద్రబాబు గారి యొక్క గొప్పతనం. ఆయన కష్టపడతారు ప్రజల కోసం, రాత్రి మగళ్ళు అధికారుల చేత కూడా పనిచేపిస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యం, పేదల కష్టాలను ఆదుకోవాలనే లక్ష్యం చంద్రబాబు గారిది. ఆ విధంగా రాజకీయాల్లో నేను చంద్రబాబు గారిని ఆదర్శంగా తీసుకున్నా. జన్మభూమి స్ఫూర్తితో రాజకీయాల్లోకి రావాలి. యువ పారిశ్రామికవేత్తలు కూడా మీరు డబ్బు సంపాదించుకోవడం ముఖ్యం కాదు, మీరు వచ్చి మీ ప్రజలు సేవ చేస్తే అది మంచి జరుగుతుందని చెప్పేసి చంద్రబాబు గారు ఆ రోజు పిలిపించారు 1999లో. అప్పుడు చంద్రబాబు గారు పిలుపందుకొని డబ్బు సంపాదించుకోవడం ఒక్కటే ముఖ్యం కాదు, పేదలకు సేవ చేయడం కూడా ముఖ్యమని శివశక్తి ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ, శివశక్తి కార్యక్రమాలు ఒక్కటే సరిపోదు, ప్రభుత్వం ద్వారా కూడా నిధులు తీసుకొచ్చి నా ప్రాంత ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వాలి, నా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నా కన్న తల్లి కంటే గొప్పది ఈ జన్మభూమి, ఈ జన్మభూమి రుణం తీర్చుకోవాలని ఒక ఏకైక లక్ష్యంతో చంద్రబాబు గారి ఆశీస్సులతో, మా అమ్మ నాన్న ఆశీస్సులతో, దేవుని యొక్క ఆశీస్సులతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఏ కమిట్మెంట్ అయితే వచ్చానో అదే కమిట్మెంట్ నెరవేర్చుకుంటాను. దాని మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుతున్నా. అభివృద్ధి చేయడానికి, పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికి నా శక్తి వంచన లేకుండా కష్టపడతానని మీ అందరికీ మాట ఇస్తూ, మీ అందరి సహకారం ఆశలు ఎల్లవేళలా నాకు ఉండాలని కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ఇంకా లక్షల మందికి సేవ కల్పించే అవకాశం ఆ పరమాత్ముడు ఇస్తాడని మీ అందరి యొక్క ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ, ఇందాక లీలావతి గారు చెప్పారు, నా కొడుకు చెప్పాను, రాజకీయాల్లో ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు, సేవా కార్యక్రమాలు మాత్రం వారసత్వంగా చేయాల్సిందే, ఇది ఆ పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి బాధ్యత అని చెప్పా. నా కొడుకు చేయాల్సిందే, రేపు నా మనవడు చేయాల్సిందే, నా మనవరాలు ఈ సేవా కార్యక్రమాలు కూడా చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సేవా కార్యక్రమాలు చేయడానికే మా అమ్మ నాన్న నన్ను కన్నారని నేను విశ్వసిస్తున్నా. నేను ఆ విధంగా మీ అందరి ఆశతో ముందుకెళ్తానని మనవి చేస్తూ, వినుకొండ నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడానికి నా శక్తి వంచన లేకుండా చేస్తానని మనవి చేస్తూ, మీ అందరూ కూడా కొంచెం ఆలస్యమైన ఏమీ ఇబ్బంది పడకుండా, నిదానంగా నెట్టుకోకుండా అందరూ ప్రశాంతంగా చూయించుకొని వైద్యం చేయించుకుని వెళ్ళాల్సింది కోరుతున్నా. లీలావతి గారికి అభినందనలు తెలియజేస్తున్నా. భర్త ఖర్చు పెడుతుంటే ఎవరైనా ఆస్తి అంతా అయిపోతుంది, ఇంకా చాలు అనే వాళ్ళని నేను చూసా. కానీ ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నా, పిల్లలకి స్కాలర్షిప్లు ఇస్తున్నా, ఇంకొంచెం కలిపివ్వచ్చు కదా, ఇంకో 1000 రూపాయలు కలిపివ్వచ్చు కదా, ఇంకా బాగా చేయొచ్చు కదా అని లీలావతి ఎంతో నాకు సపోర్ట్ గా ఉంది. భగవంతుడు ఆమెకు కూడా ఆశీస్సులు ఇచ్చి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఆశీర్వదిస్తూ మీ అందరి యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు.
మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, 5 మండలాల నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఈరోజు చూయించుకోవడానికి ఐ క్యాంపులో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నిన్ననే ఆంజనేయులు గారి జన్మదినం సందర్భంగా మీరేం చేస్తారు జనరల్గా అని అడిగారు ఎవరో తెలిసిన వాళ్ళు. మాకు చాలా గర్వంగా అనిపించింది చెప్పడానికి. ఆంజనేయులు గారి పుట్టినరోజు నాడు భారీగా I camp జరుగుతుంది, అలాగే ఎన్నో అన్నదానాలు చేస్తారు అని చాలా గర్వంగా చెప్పుకోవడం జరిగింది. ఈ ఫౌండేషన్, ఈ I camp కానీ, అలాగే శివశక్తి స్కాలర్షిప్స్ కానీ, రకరకాల సేవా కార్యక్రమాలన్నీ కూడా, అంటే మనసు ఉండగానే సరిపోదు, మార్గం కూడా తెలియాలి. మనకు మనసున్నంత మాత్రాన అన్ని దారులు తెలియవు. మా అందరికి మనసున్నా కానీ మా ఆంజనేయులు గారు దశ దిశ నిర్దేశించి ఈ ఫౌండేషన్ కార్యక్రమాలు ఇలా జరగాలి. మొట్టమొదట 96లోనే ప్రవేశపెట్టడం జరిగింది మన ఫౌండేషన్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదినం బాగా పెరుగుతూనే ఉన్నాయి కానీ కార్యక్రమాలు ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు, తగ్గలేదు. ఓడిపోయినా గెలిచినా వాటితో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. ఇదంతా కూడా ఆంజనేయులు గారి పర్సనల్గా తీసుకున్నటువంటి విషయం. మా తర్వాత మా పిల్లలు కూడా చేయాలనేది ఆంజనేయులు గారి నిర్ణయం. అంతేకాదు, ఆయన స్వయంగా ఎదిగినటువంటి వ్యక్తి. ఎంతోమంది వేలాది మంది ఉద్యోగాలతో పాటు ఎంతోమంది విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, స్కాలర్షిప్స్ కానీ, విద్య, వైద్యం ఆ రెండింటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ప్రజలు కూడా ఆంజనేయులు గారిని ఇప్పటికి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. చాలా సంతోషంగా ఉంది. రాజకీయాల్లోకి కేవలం జన్మభూమి రుణం తీర్చుకోవాలి, ప్రజలకు సేవ చేయాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో వచ్చారు. ఎప్పుడైతే ఇక్కడ కాలు పెట్టారో కనీసం మా కంపెనీని కూడా మన నియోజకవర్గం తర్వాత అని చూడటం జరిగింది. ఆ విధంగా ఆంజనేయులు గారు చేయడం మా కుటుంబానికి చాలా గర్వకారణం. అంతేకాదు, ఎంతోమందికి ఉపాధి కల్పించడం కూడా అది చాలా గర్వంగా చెప్పుకుంటాం. ఆ విధంగా ఆంజనేయులు గారు పుట్టిన దగ్గర నుంచి కూడా ఎదిగే క్రమంలో మరి తల్లిదండ్రులను గౌరవించే దగ్గర నుండి పిల్లలకి ఈ స్థాయికి ఇప్పటికి వచ్చారంటే నిజంగా ఆ భగవంతుని ఆశీస్సులు అండదండలు, ప్రజల ఆశీస్సులు అండదండలు ఆంజనేయులు గారికి పుష్కలంగా ఉన్నాయి. మా అందరికి కూడా, ముఖ్యంగా నాకు మరి పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కూడా ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకున్న విషయమే కానీ చాలా నేర్చుకున్నాం ఆంజనేయులు గారి దగ్గర నుండి. ఎందుకంటే సేవ చేసే మనసున్న ఇలా చేయాలి, ఇలా పేరు తెచ్చుకోవాలి, మనందరం కూడా ముందుండాలి, ప్రతి వాళ్ళని దగ్గరగా చూడాలి అని ఆంజనేయులు గారి దగ్గర చాలా సహాయం చేసే గుణమే కాకుండా ఎవరికి వాళ్ళని ఎదిగేటట్లుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, విద్యార్థులు భవిష్యత్తులో బాగుండాలి, ఇలాంటి మంచి కార్యక్రమాలు మా అందరి చేత ఫౌండేషన్లో, ఎందుకంటే మా ఫౌండేషన్ టీం ఉంది ఇక్కడ చక్కగా మా టీం అందరూ, ఎందుకంటే రమణ గారు కానీ, కోటేశ్వరరావు గారు కానీ, పిఆర్ఓలు ఎంతో మంది ఈ కార్యక్రమంలో నాయకులు కానీ, అలాగే ఆర్ఎంపీ డాక్టర్స్ కానీ చక్కగా వాళ్ళ సేవా కార్యక్రమాలు వాలంటీర్గా వచ్చి చేసే వాళ్ళు కానీ ఎంతో మంది ఉన్నారు. ముఖ్యంగా శంకరకంఠ హాస్పిటల్ వాళ్ళ సౌజన్యం వాళ్ళది మర్చిపోలేము. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి మరి శంకరకంఠ హాస్పిటల్ వాళ్ళు మనకి తోడ్పాటు అందిస్తున్నారు. ఎందుకంటే ఇలా పెట్టడం ఒక ఎత్తు అయితే ఆపరేషన్లు చేయించి పంపించడం ఇంకొక ఎత్తు. ఆ విధంగా వారికి మా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా గతంలో మీరు చూసుంటే మన ఫౌండేషన్ కార్యక్రమాలు చక్కగా మరి గతంలో 5 ఏళ్ళు కూడా ప్రశాంతంగా జరుపుకోలేకపోయాం. దేనివల్ల మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనందరం కూడా తెలుసుకోవాలి. మీ అందరూ కూడా ఇప్పుడు అందరూ మొన్ననే నిరూపించారు, చంద్రబాబు గారు మరి తెలుగుదేశం పార్టీని ప్రజలందరూ ఏ విధంగా గౌరవించారనేది మనందరం కూడా చూసాం. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు కూడా మంచి వ్యక్తులను ఎన్నుకుంటారు. ఒక్కసారి అవకాశం ఇచ్చారు, మళ్ళీ చాలా గొప్పగా తీర్పిచ్చారు. అది మనందరం కూడా అర్థం చేసుకోవాలి, నాయకులందరూ కూడా అర్థం చేసుకోవాలి. మన వినుకొండలో అభివృద్ధికి మనకు మళ్ళీ ఆంజనేయులు గారికి అవకాశం ఇచ్చారు. నాయకులందరూ కూడా తోడుగా ఉండి అన్నయ్య గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్న మండల నాయకులు కానీ అందరూ మన వినుకొండ భవిష్యత్తుకి మంచి పునాది వేయటానికి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. దాన్ని అందరూ కూడా వినియోగించి ఖచ్చితంగా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే విధంగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా ఫౌండేషన్ ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమాలు, ఈ I camp అనేది ప్రతి సంవత్సరం ఆగకుండా